చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు మీరు చూసారు, చంద్రబాబు నాయుడు గారు Pawan Kalyan రాష్ట్రానికి దాదాపుగా 6 అంటే 6 పథకాలు అనేది ఇచ్చారు. దీన్ని ఏ విధంగా చూస్తారు?
నిజంగా అండి, ఇప్పుడు తెలుగు రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ప్రజలందరూ కూడా ఎంతో ఆనందంగా ఉన్నారు. ఎందుకు అంటే ఇదివరకు ఉన్న పరిపాలనకి ఈ ప్రభుత్వం ఇంకా నెల రోజులు కూడా కాల ఈ ప్రభుత్వం కూడా పరిపాలనలోకి వచ్చి సంతకాలు పెట్టి కానీ ఏదైనా సరే ఇచ్చిన మాట ప్రకారం కూడా చంద్రబాబు నాయుడు గారు, అలాగే Pawan Kalyan గారు, నరేంద్ర మోడీ గారు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెన్షన్ 4000 చేస్తానని చెప్పానని సంతకం పెట్టిన తొలి కొన్ని రోజుల్లోనే దాన్ని అమలు చేసి, అలాగే లాస్ట్ 3 మంత్స్ నుంచి కూడా ఎవ్రీ మంత్ 1000 1000 1000 చొప్పున ఇస్తానని చెప్పానని మొత్తం 7000 రూపాయల పెన్షన్ కూడా ఈ నెల 1వ తారీఖున డైరెక్ట్గా మొట్టమొదటిసారి ఒక రాష్ట్ర సీఎం కూడా ఇళ్ళకెళ్ళి డైరెక్ట్గా పెన్షన్ పంచడం అనేది కూడా ఇదే తొలిసారి జరుగుతూ ఉంది. దీని గురించి ప్రజలందరూ కూడా ఎంతో సంతోషిస్తూ ఉన్నారు, ఎంతో ఆనందిస్తూ ఉన్నారు కూడా.
ఇప్పుడు దాదాపు జగన్మోహన్ రెడ్డి అప్పుల్లో ముంచెళ్ళాడు దాదాపు మన ప్రభుత్వాన్ని. దీన్ని ఏ విధంగా చేస్తారంటారు చంద్రబాబు?
చంద్రబాబు నాయుడు గారు, Pawan Kalyan గారు ఆల్రెడీ వాళ్ళు వేసిన ప్లాన్లో వాళ్ళు ఉన్నారండి. ఇప్పుడు రాష్ట్రాన్ని వాళ్ళు ఎంతో బాధ్యతగా పరిపాలించాలి. ఎందుకు అంటే రాష్ట్రం అప్పుల్లో ఉంది. అప్పుల్లో ఉన్నా సరే వీళ్ళు 6 పథకాలు కూడా నెరవేరుస్తామని చెప్పని చెప్తా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళ మీద ఉన్న నమ్మకం, అలాగే కేంద్రం మీద ఉన్న నమ్మకం, అదే నమ్మకంతో ఇక్కడ ప్రజలందరూ కూడా ఉన్నారు. ఇప్పుడు ఇదే వైఎస్ఆర్సీపీ నాయకులు బయటకు వచ్చి ఇంకా వీళ్ళు సంతకాలు పెట్టి కొన్ని రోజులు కూడా కాకుండానే 6 పథకాలు శాంక్షన్ చేస్తారా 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 చేయరా అంటున్నారు. చేశారుగా, మొదటిది జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేశారు. అన్ని దాని మీద ఫస్ట్ సిగ్నేచర్ బాబు గారు పెన్షన్, అలాగే ఇప్పుడు జాబ్ క్యాలెండర్ విడుదల దాని మీద, అలాగే మూడోది వీటి మీద కూడా పెడతానని చెప్పని చెప్పారు. వాళ్ళు ఏ మాట అయితే ప్రభుత్వం రాకముందు ఏ మాటలైతే బాబు గారు హామీ ఇచ్చారో ఆ మాటలన్నీ కూడా ఇప్పుడు బాబు గారు నెరవేరుస్తా ఉన్నారు.
ఇప్పుడు కనుక చూసుకున్నట్టయితే మన అమరావతి మీద ఈరోజు శ్వేతపత్రిక, మన పోలవరం వెళ్ళారు, పోలవరంలో శ్వేతపత్రిక రిలీజ్ చేశారు, ఈ పరిస్థితి గురించి చెప్పారు. ఈ రోజు అమరావతి మీద కూడా శ్వేతపత్రిక రిలీజ్ చేస్తున్నారు. అమరావతిని కంపల్సరీగా పూర్తి చేస్తారు.
100% నమ్మకం ఉంది సార్. అమరావతి ఈసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధానిగా అంగరంగ వైభవంగా మనందరం కూడా ఎన్నో సార్లు అనుకుంటా ఉన్నాం, ఎక్కడో తీసుకెళ్ళి మన రాజధానిని తీసుకెళ్ళి ఎక్కడో వైజాగ్, ఇష్టం లేని వైజాగ్లోనో లేదా ఇటు కర్నూలులోనో పెడతారని. కానీ బాబు గారు మొట్టమొదటిసారి ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అని చెప్పానని ఫిక్స్ అయ్యారో, ఇప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అదే పట్టుదల మీద Pawan Kalyan గారు, నరేంద్ర మోడీ గారు కూడా నడుస్తూ ఉన్నారు.
రాష్ట్ర ప్రజలందరూ కూడా అమరావతి రాజధాని చెప్పేసి
రాష్ట్ర ప్రజలందరూ కూడా అమరావతి రాజధాని అని చెప్పని కోరుకుంటా ఉన్నారు. ఇప్పుడు ప్రజలందరూ కూడా రేపు అమరావతి రాజధాని అయ్యాక ఎలా ఉంది ఏంటి రూపురేఖలు అన్నీ చూడటానికి కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పని తెలియజేస్తా ఉన్నాను.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు మళ్ళీ నేను ప్రజల్లోకి వస్తాను, ఈసారి ఆ విజయం మాదే అంటున్నాడు.
పరదాలు కట్టుకోకుండా ముందు బయటికి రమ్మని చెప్పండి. ఇప్పుడు ప్రతిపక్షం కూడా లేదు, 11 సీట్లు. ఎవరైనా ప్రతిపక్షం కోసం గొడవ చేస్తారు. అదే రోజు అసెంబ్లీలో చంద్రబాబు నీకు 5 సీట్లు తీసేస్తే నీకు ప్రతిపక్ష హోదా కూడా ఉండదు అన్నాడు. మరి ఇప్పుడు ఈయనకి ఏం నొప్పి వచ్చిందని చెప్పని 11 మందిని పెట్టుకుని స్పీకర్ గారికి లెటర్, ఇదే స్పీకర్ గారిని ఎన్ని మాటలు మాట్లాడారు వాళ్ళు, వాళ్ళ ఇంటి దగ్గర ఎంత గొడవ చేశారు, ఇల్లు పడగొట్టేశారు, గోడలు పగల కొట్టారు, అది అర్ధరాత్రి పూట్ల. మరి అప్పుడు లేని భయం ఇవన్నీ కూడా ఇప్పుడు ఇతనికి 11 సీట్లు రాగానే ఆ ఇంటి చుట్టూ పరదాలు కట్టుకోవడం, లేదా బెంగళూరు పారిపోవడం, లేదా అటు పారిపోవడం, ప్యాలెస్లకు వెళ్ళిపోవడం ఉండటం, ఇవన్నీ కూడా చేస్తున్నాడు. ముందు ఇవన్నీ కాదు, ప్రజల్లోకి వచ్చేటప్పుడు అసలు ఇవన్నీ లేకుండా రాగలడా? పరదాలు లేకుండా ఒక్క అడుగు కూడా వేయగలడా ముందు ఆయన ఇప్పటికి కూడా? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చూడండి సార్, ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఒక్క పరదాలు వేస్తే కూడా పరదాలు వేసిన డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా సస్పెండ్ చేస్తానని చెప్పని మొన్న కూడా మంగళగిరిలో పెన్షన్ ఇచ్చే టైంలో కూడా స్టేట్మెంట్ ఇవ్వడం జరుగుతూ ఉంది. అది
సామాన్య ప్రజల్లో కూడా వాళ్ళతో పాటు వెళ్ళారు, వాళ్ళు పూరి గుడిసెలోకి వెళ్ళి స్వయంగా తాను అందించారు, వాళ్ళ స్థితిగతులు తెలుసుకున్నారు. గత ఉన్న జగన్మోహన్ రెడ్డికి ఈయనకున్న తేడా ఏంటంటే
అసలు కంపారిజనే చేయకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడు గారికి 0.1% కూడా కంపారిజన్ అనేది చేయకూడదు. ఎందుకంటే ఈయన ప్రజల్లో ఉండే మనిషి బాబు గారు, ఆయన పరదాల్లో ఉండే మనిషి. ప్రజల్లో ఉండే మనిషికి ఎంత తేడా ఉంది, పరదాల్లో ఉండే మంత్రికి ఎంత తేడాగా ఉంది. ఆయన స్వయంగా మంగళగిరిలో ఇచ్చేటప్పుడు, పెన్షన్ ఇచ్చేటప్పుడు ఒక గుడిసెలోకి వెళ్ళారు, ఆ ప్రజలతో మాట్లాడారు, వాళ్ళకి ఇల్లు కట్టిస్తానని చెప్పని మాట ఇచ్చారు. అక్కడే ఒక సామాన్య వ్యక్తిలాగా ఒక గ్లాసులో టీ తాగడం, ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డికి ఏ రకంగా కూడా కంపారిజన్ గా మాట్లాడే అర్హత కూడా లేదు చంద్రబాబు నాయుడు గారితో.
ఈసారి 11 సీట్లను వచ్చే అవకాశం ఉందంటారా?
డౌటేనండి, ప్రజల్లోకి వస్తారుగా ఈసారి ప్రజలు చూసి ఒకటికో రెండుకో ఫిక్స్ చేసేటట్టున్నారు. ముందు ఆ 11 మందిలో కాపాడుకోమని చెప్పండి. ఆల్రెడీ 5 టచ్లో ఉన్నారని కూడా వచ్చింది. ఆ 11 మందిని కాపాడుకోమని చెప్పండి, అప్పుడు ప్రజల్లోకి రమ్మని చెప్పండి ముందు. ఇంకేం టైం అయిపోవాలా, ఇంకా మేము వచ్చింది ఇది సింపుల్గా టీజర్ మాత్రమే, ముందు ట్రైలర్ ఉంది, ఇంకా ఫుల్ మూవీ కూడా ఉంది. అవన్నీ చూసిన తర్వాత ప్రజల్లోకి రమ్మని చెప్పండి, అప్పుడు చూద్దాం ప్రజలు ఏ విధంగా చీకొడతారో కూడా అప్పుడే చూద్దాం.